apsrtc ఉద్యోగుల సమస్యల పట్ల ఏపీపీటీడీ employees గా నిన్న ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల్లోనూ నాలుగు వర్క్షాపుల్లోనూ కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా RTC ఉద్యోగులంతా కూడా ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవడంతో పాటు ధర్నా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇందులో ప్రధానంగా RTC ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో RTC ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలకు సంబంధించి పదకొండో పీఆర్సీలో ఉన్నటువంటి ఇరవై నాలుగు నెలల అరియర్స్ రావాలి, డిఏ బకాయిలు చెల్లించాలి. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించి పన్నెండో పీఆర్సీని వెంటనే వేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళ ఆర్టీసీలో వచ్చే బస్సులను కూడా ఎలక్ట్రికల్ బస్సులని తెస్తామన్నారు. దాన్ని employees పూర్తిగా స్వాగతించడం అయితే జరుగుతుంది. కానీ ఎలక్ట్రికల్ బస్సులని ప్రైవేట్ ఆపరేటర్స్ ద్వారా కాకుండా RTC యాజమాన్యమే కొనుగోలు చేసి ఆ బస్సులకు RTC సిబ్బందితో నిర్వహించాలని చెప్పేసి employees ప్రధానంగా డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెడుతుంది. దాన్ని కూడా employees స్వాగతించడం జరుగుతుంది. కానీ ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఇచ్చిన వెంటనే ఇవాళ నలభై లక్షల మంది రోజుకు ప్రయాణం చేస్తున్నారు ఉన్న ఉన్నటువంటి పదకొండు పదకొండు వేల బస్సుల్లో. ఇవాళ ఉచిత ప్రయాణ సౌకర్యం ఇచ్చిన వెంటనే ఎనభై ఎనిమిది లక్షల మంది రోజుకు ప్రయాణం చేస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అంటే ఇవాళ ఉన్నటువంటి పదకొండు వేల బస్సులకి మరో పదకొండు వేల బస్సులు, మరో నలభై ఐదు వేల మంది సిబ్బంది అవసరమైన పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ బస్సు ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణమే ఈ సూపర్ సిక్స్ లో భాగంగా free bus service, free bus scheme implementation కావాలనుకుంటే వెంటనే మూడు వేల బస్సులని వెంటనే కొనుగోలు చేయాలి. ఇప్పుడు ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను తక్షణమే కండక్టర్లు, డ్రైవర్లు, మెయింటెనెన్స్ సిబ్బంది, క్లరికల్ సిబ్బంది, సూపర్వైజర్ కేటగిరీలకు సంబంధించి పదివేల మంది సిబ్బందిని రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి employees విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పాలక మండలి సిసిఎస్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్న పాలక మండలిని RTC హౌస్ లో విజయవాడ నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి RTC హౌస్ లో ఉన్నటువంటి సిసిఎస్ ఆఫీస్ ని ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తరలించాలని చూస్తున్నారు. దాన్ని కూడా నిలుపుదల చేయాలని employees విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి డిపోలో కూడా యాభై నుంచి అరవై డెబ్బై మంది డబుల్ డ్యూటీలు చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఇస్తున్నటువంటి డబుల్ డ్యూటీ ఏదైతే కండక్టర్లకు ఏడు వందలు, డ్రైవర్లకు ఎనిమిది వందలు ఇస్తున్నారో కండక్టర్లకు పదకొండు వందలు చేయాలని, డ్రైవర్లకు పన్నెండు వందలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి, చనిపోయిన ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన సెటిల్మెంట్స్ కూడా సంవత్సరాలు అవుతున్నా కూడా సెటిల్మెంట్స్ రావట్లేదు, వాటిని చెల్లించాలి. విలీనంకి ముందు ఉన్నటువంటి వైద్య సౌకర్యాలు ఇవాళ విలీనంకి ముందు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఉద్యోగి కానీ ఉద్యోగ కుటుంబ సభ్యులకు కానీ వైద్య సౌకర్యాలు అందేవి. ఇవాళ విలీనం తర్వాత ఈహెచ్ఎస్ కార్డు వచ్చిన వచ్చిన తర్వాత ఎక్కడ ఈహెచ్ఎస్ ద్వారా ట్రీట్మెంట్ అవ్వలేదు. అందుకని పాత పద్ధతిలో రెఫరల్ హాస్పిటల్ ద్వారా వైద్య సౌకర్యాలు అందించాలని తెలియజేస్తున్నాం. అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రాష్ట్రంలో ఎనిమిది వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆప్కాస్లో కలపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు RTC యాజమాన్యం ఏదైతే సర్క్యులర్ రూపేణా స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతభత్యాలు చెల్లిస్తున్నారో దాన్ని కాంట్రాక్ట్ ద్వారా చెల్లించడం వలన కొంతమంది కాంట్రాక్టులు పూర్తి స్థాయిలో జీతాలు చెల్లించట్లేదు కాబట్టి ఆ జీతాలను యాజమాన్యం చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ తదితర ముప్పై ఐదు డిమాండ్లతో ఏపీపీటీడీ employees రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నిన్న ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం యాజమాన్యం వెంటనే స్పందించి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే RTC యాజమాన్యం చెల్లించినటువంటి చెల్లించాల్సినటువంటి ఎస్ఆర్బీఎస్, ఎస్బీటీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
జిందాబాద్ ఏపీపీటీడీ employees యూనియన్. అందరికీ నమస్కారం. రాష్ట్ర కమిటీ ఓకే అందరికీ అందరికీ నమస్కారం. రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం రాష్ట్రంలోని నూట అరవై తొమ్మిది డిపోల్లో నిన్న ఇవాళ ధర్నా కార్యక్రమాలు, గేట్ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుండి కార్మికులందరూ ఉదయం ఫస్ట్ bus నుండి రాత్రి వరకు కూడా ఎర్ర బ్యాడ్జీలు పెట్టుకొని మరి విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి ఈ సమస్యల పరిష్కారం కోసం RTC employees యూనియన్గా ఏపీపీటీడీ employees యూనియన్ మరి అనేక ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. వాటిలో భాగంగానే మరి నైట్ అవుట్ అలవెన్స్లు కానివ్వండి, అలాగే మరి ప్రభుత్వం తరపు నుండి వచ్చే అలవెన్స్లు అన్నీ కూడా సాధించడం జరిగింది. కానీ ఇంకా కొన్ని గవర్నమెంట్లో విలీనం అయిన తర్వాత కొన్ని కోల్పోవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి మెడికల్ ఫెసిలిటీని కోల్పోయాం. అలాగే టెర్మినల్ ఎన్కాష్మెంట్ మరి గత రెండున్నర సంవత్సరాలుగా రిటైర్ అయిన కార్మికులకు టెర్మినల్ ఎన్కాష్మెంట్ ఇప్పటి వరకు రాలేదు. వాటన్నిటి పెండింగ్ లో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవి కాకుండా మరి ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెడతా ఉన్నారు. అలాగే మరి మహిళలకి ఉచిత bus సౌకర్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. మరి వీటికి సంబంధించి అనేక సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి ఉద్యోగస్తుల్లో. వాటి సమస్యల పరిష్కారం కోసం మరి దాదాపు ముప్పై ఆరు డిమాండ్లతోటి ఏపీపీటీడీ employees యూనియన్ మరి నోటీస్ ఇచ్చింది, మెమరాండం ఇచ్చింది. ఆ మెమరాండం అంశ అంశాలన్నీ కూడా మరి పరిష్కారం చేయాలని చెప్పి, అలాగే సుమారు ప్రభుత్వంలో లీనమైన తర్వాత ఆరు సంవత్సరాల నుండి ఏ ఒక్క కేటగిరీలో కూడా ప్రమోషన్స్ లేవు. ఆ ప్రమోషన్స్ కోసం కూడా మరి ప్రయత్నం చేయాలని చెప్పి వాటిని వెంటనే ఇవ్వాలని, ఎస్ఆర్బిఎస్ ఎస్పిటి అమౌంట్లు మరి పెండింగ్లో ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా సెటిల్ చేసి వెంటనే చెల్లించాలని చెప్పి, పిఆర్సీ బకాయిలు ఇరవై నాలుగు నెలల నుండి రావాలి. రెండు వేల పదిహేడు బకాయిలు రెండు వేల అరవై వరకు రిటైర్ అయ్యే వాళ్ళందరికీ పూర్తిగా ఆర్టీసీలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెల్లించడం జరిగింది. కానీ వాళ్ళ పిఆర్సీ బకాయిలు ఇరవై నాలుగు నెలలు రావాలి. అలాగే సుమారు నాలుగు డిఎల్ రావాల్సి ఉంది. ఈ నాలుగు డిఎల్ కూడా మరి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పి, ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా ఈ ధర్నాల ద్వారా ఏపీపీటీడీ employees నేను డిమాండ్ చేస్తాను ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని.
ఏపీపీటీడీ employees యూనియన్ ఆదేశానుసారం నిన్న ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మా ముప్పై ఆరు సమస్యల పరిష్కారం కోసం మేమందరం ఏకతాటిపై నిన్న ఈరోజు అన్ని డిపోల్లో నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ విధంగా మేము employees యూనియన్లో ఆడపిల్లలు మా పాత్ర ఉందని మేము రెండు రోజుల నుంచి నిరసనలో ప్రతి ఒక్క ఆడపిల్ల ముందుకొచ్చి నిలబడ్డారు. ప్రతి ఒక్కటి సమస్య మా దాంట్లో. ఇప్పుడు అందరికీ పని ఒత్తిడి పెరిగింది, రిటైర్మెంట్స్ అవుతున్నారు కానీ రిక్రూట్మెంట్ జరగట్లేదు. రిక్రూట్మెంట్ జరగడం ప్రతి ఒక్కళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ భారం పడి పడిపోయింది. దీనివల్ల అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మాకు ఇదివరకులాగా ఆర్టీసీలో బెనిఫిట్స్ ఎంతైనా సరే కోటి రూపాయలైనా హెల్త్ ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా అందరూ చేతి డబ్బులు పెట్టే చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ముఖ్యంగా మేము గవర్నమెంట్ లో కలిసిన తర్వాత ఈ ఇబ్బందులు ఎక్కువగా పరిష్కారం అవక చాలా బాధలు పడుతున్నారు. హెల్త్ కార్డు మాకు బయటకు వెళ్తే ఏం పని చేయట్లేదు, లోపలికి కూడా రానివ్వట్లేదు. ఈ సమస్య ముఖ్యంగా ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా ఎక్కడెక్కడ పోస్టులు ఖాళీ ఉన్నాయో పని ఒత్తిడి పడకుండా వెంటనే రిక్రూట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you so much. అందరికీ నమస్కారం.
Thank you. Thank you. Zindabad A P P T D employees union, A P P T D employees union, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
హలో హలో ఈనాటి ఈనాటి గుంటూరు జిల్లా హెడ్ క్వార్టర్లో Guntur one one and two డిపోల్లో జరుగుతున్న గేట్ మీటింగ్ ధర్నాలో భాగంగా మన ముఖ్య అతిథులుగా.